హాయ్ అండి, పొద్దుగాలే లేచేసి ఇంట్లో పని చేసుకొని టిఫిన్ చేసిన తర్వాత వంట చేయాలి. మరి వంట చేయాలంటే అందుబాటులో మనకి అన్ని కూరగాయలు ఉండాలి. ఉంటే టకాటకా వంట చేసేస్తాము. ఒక పక్క ఆఫీస్ టైం అవుతూ ఉంటుంది, వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి. ఏం చేయాలా తొందరగా అని చెప్పేసి ఆలోచించి నేనైతే ఇంట్లో కూరగాయలు సరిపడా లేకపోతే ఇలా ట్రై చేశాను అనమాట. కూర చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మెంతికూర, ఆలుగడ్డ అండ్ ఈ మూడు కలిపి అయితే ఈరోజు కూర వండుతున్నాను. ఎందుకంటే ఇవి ఎటు సరిపడలేవు అనమాట. ఒకటే ఆలుగడ్డ ఉంది, అలాగే మెంతికూర ఒక 2-3 కట్టలు ఉన్నాయి, టమాటాస్ కూడా రెండే ఉన్నాయన్నమాట. అవి వండినా సరే ఎటు సరిపోదు, మళ్ళీ మధ్యాహ్నానికి వేరే వండాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే ఇలా ట్రై చేశాను. ఇక ముందుగా అయితే ఆనియన్స్ కోసుకొని తాలింపు వేసాను. ఆ తాలింపులోనే నేను ఆలుగడ్డలు కూడా వేసాను అనమాట. పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఆలుగడ్డలు వేసి అవి కొంచెం ఉడికిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటాలు ఎప్పుడైనా సరే పొడుగ్గా కట్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మనకి ముక్కలు ముక్కల్లాగా అనిపించదు, కూరలోనే కలిసిపోతుంది. పిల్లలు కూడా వేరి పక్కకి పడేరనమాట. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత నేనైతే సాల్ట్ అయితే వేస్తాను అనమాట ఇందులోనే. ఎందుకంటే మనం ఇప్పుడు సాల్ట్ వేసామనుకోండి, ఆ టమాటాలు ఆలుగడ్డలు మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా పొడుగ్గా టమాటాలు కట్ చేసుకుంటే మంచిగా మనకి ఉడికిపోయి ఆ రసం అంతా అందులోనే ఇంకిపోతుంది. చాలామంది చిన్న చిన్న ముక్కల్లాగా కోసేస్తారు కదా, అలా వేస్తే అలాగే లడ్డుగా అనిపిస్తాయి ముక్కలు, కానీ ఉడకవు అనమాట. ఇక సాల్ట్ వేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి. ఎందుకంటే ఆలుగడ్డలు తొందరగా అడుగంటుకుపోతుంది కాబట్టి సాల్ట్ అనేది వేయాలి ఖచ్చితంగా. కొంచెం ఎసరు లేకపోయినా కానీ వెంబటే అడుగంటపోతాయి ఆలుగడ్డలు. ఊరికే కలుపుతూనే ఉండాలన్నమాట. మనం కలపలేదని అంటే ఆలుగడ్డ ఊరికనే అడుగంటిపోతుంది కాబట్టి మన టేస్ట్ వేరేలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆలుగడ్డ అండ్ టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు అందులోకి మనం మెంతికూరని యాడ్ చేద్దాం. మెంతికూర అయితే ఒక 3 కట్టలు ఉండే అది నేను యాడ్ చేస్తున్నాను అనమాట ఇందులో. ఎందుకంటే మెంతికూర తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఆలుగడ్డ టమాటా ఉడికిన తర్వాత మనం ఈ మెంతికూరని వేసుకొని ఒక 3-2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మెంతికూర టమాటా అలాగే ఆలుగడ్డ అనమాట. ఇంట్లో ఉన్న కూరగాయలతో వేస్ట్ చేయకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయొచ్చు. 3 కాంబినేషన్లు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కూర అయితే. ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనకు కావాలంటే ఇందులో వేసుకోవచ్చు అనమాట. కొంచెం ధనియాల పొడి అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు. నేను తాలింపులో వేయలేదు అల్లం, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా మంచిగా అయితే ఉడికిపోయాయి.
ఇక పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారనమాట. టమాటా చూసారు కదా, అసలు ఏర్పడడానికి ఏమీ లేదు, మొత్తం ఉడికిపోయింది. కొంచెం ముక్కల్లాగా ఉన్నా గట్టి గట్టిగా ఉన్నా కానీ పిల్లలు అన్నంలో నుంచి వేరి పక్కకు పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలా గంటతోటి ఇలా అంటూ ఉండండి. ఆ కాసింత కూడా మంచిగా టమాటాలు అయితే ఉడికిపోయి మంచిగా ఉంటుంది కూర అయితే. ఇలా అనమాట. పొద్దు పొద్దుగాల మార్నింగ్ ఏ కూర చేయాలి, ఇంట్లో కూరగాయలు సరిపడా లేవు అనుకునే వాళ్ళు అందుబాటులో ఉన్న ఇలా ట్రై చేయొచ్చు. ఎందుకంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట కూర. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వండాను, ఇది రెండోసారి వండటము. చూసారా ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉడికిపోయింది. ఎసరు అనేది ఏమీ లేదు, మొత్తం ఉడికిపోయింది. ఆలుగడ్డ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే హైలో ఉంటే కూర మాడిపోతుంది. ఆలుగడ్డ కదా తొందరగా అడుగంటుకుపోతుంది అనమాట, మెత్తగా ఉంటుంది కాబట్టి. ఇక కారం అయితే ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి, ఎందుకంటే కొంతమంది కారం మిరపకాయలు పట్టించుకుంటారు, కొంతమంది ఏమో కారం లేనివి పట్టించుకుంటారు. కాబట్టి కారం తక్కువ ఎక్కువగా చూసుకొని ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. నేనైతే 3 చెంచాలు వేసాను అనమాట కారం, ఎందుకంటే మరి కారం కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇక కారం వేసి కలుపుకున్న తర్వాత లైట్గా కొంచెం వాటర్ పోసుకోండి, గ్రేవీ అనేది వస్తుందన్నమాట. అంతేకాదు కారం కూడా మంచిగా ఉడికిపోతుంది, ఘాట్ అనేది ఎక్కువగా ఉండదు. చూసారుగా ఇది ఇలా వాటర్ అనేది అయితే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఈ కారం అనేది మంచిగా ఉడికిపోయి మనకి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. కూర కారం కూడా మంచిగా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆలుగడ్డ టమాటా మెంతి కూర అయితే రెడీ అయిపోయింది. ఈ త్రీ కాంబినేషన్లో కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో మెంతికూర టమాటా ఆలుగడ్డ కర్రీ అనమాట. కావాలనుకుంటే లాస్ట్లో మీరు కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయలేను. ప్లస్ పుదీనా వేస్తే పిల్లలు ఎక్కువ తినరు, వాళ్ళకి పుదీనా టేస్ట్ స్మెల్ అనేది పడదని చెప్పేసి నేను వేయలేదు.